మీ పేరేనా?
అబ్రహాం, చిన్న తాండ్రపాడు.
ఏ ఊరు మీది? ఇప్పుడు ఈ సంవత్సరం ఏ పంటలు వేసినారని మీరు?
మిరప, కాకరకాయ, పల్లీలు, సిడిపత్తి.
మొత్తం ఎన్ని ఎకరాలు వేసినారు?
నాలుగు
నాలుగు ఎకరాలలో నాలుగు పంటలు వేసినారు.
నాలుగు.
ఎక్కువ ఏ పంటలు వేసినారని ఇప్పుడు?
మిరప వేసిన, మిరప సిడిపత్తి.
ఎన్ని ఎకరాలు
రెండు ఎకరాలు మిరప, ఒక ఎకరా సిడిపత్తి.
వేసినారా? సిడిపత్తి స్టార్ట్ చేసినారా?
స్టార్ట్ చేసినాం.
ఎన్ని రోజులు అయింది స్టార్ట్ చేసి సిడిపత్తి?
ముప్పై రోజులు అయింది.
ముప్పై రోజులు అయిందా? ఇంకా ఎన్ని రోజులు వేస్తారు అట్లే?
ఇంకా ఒక పదహైదు దినాలు
ఇంకా పదహైదు దినాలు చేస్తారు, తర్వాత బంద్ చేస్తారా?
బంద్ చేస్తాం.
చెట్టుకి ఎన్ని కాయలు ఉన్నాయి?
చెట్టుకు నలభై యాభై
నలభై యాభై కాయలు ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్గా.
ప్రజెంట్గా యాభై కాయలు.
ఏ రకం విత్తనాలు అనేవి?
ఇవి పురుగు పురుగు కావేరి అని
పురుగు కావేరి. కొత్త రకమా లేకపోతే ఏమైనా
కొత్త రకం, పురుగు కావేరి అని కొత్త రకం.
ఏడ తెచ్చి విత్తనాలు?
ఇది నందినే.
నందిని తెచ్చుకొచ్చినారా? ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నారు అక్కడ?
నాలుగు సంవత్సరాలు.
అక్కడ నుంచి తీసుకుని వస్తారా విత్తనాలు మీరు?
అవును,
ఇక్కడ దగ్గరలో ఏమి తెచ్చుకోరా మీరు?
దగ్గరలో ఇక్కడ అంతా బ్రోకర్స్ వాళ్ళు వీళ్ళు మోసం చేస్తారని అక్కడ తెచ్చుకుంటాం.
అక్కడ తెచ్చుకుంటారు మీరు. నాలుగు సంవత్సరాల నుంచి అక్కడే వాడుతున్నారు విత్తనాలు. మిరప కూడా అక్కడ తెచ్చినారు విత్తనాలు?
మిరప శాంతి ఇక్కడ కర్నూలు.
కర్నూలు తెచ్చినారు. బుడ్డలు
బుడ్డలు ఇంకా ఐజనే లోకల్.
ఐజలు తీసుకొని వచ్చినారు. ఎట్లా బా ఎట్లా బాగున్నాయి విత్తనాలు ఇవి?
ఏవి ఇవి మనకు రేటు చెప్పరు, వాళ్ళు ఫిట్ చేసిండ్రు, లాస్ట్లో చెప్తారు.
ఎకర్లాగా ఇస్తారా లేకుంటే వీటికి
ఇవి ఎకరా ఒక ఎకరా కానీ ఇట మనకు సబ్సిడీ ఇస్తారు.
సబ్సిడీలు ఇస్తారు? ఇవి ఏమైనా అమౌంట్ పే చేయాలి కట్టాలా దీనికి డబ్బులు?
వాళ్ళే వాళ్ళే వాళ్ళు లాస్ట్లో పండించినా కూడా పట్టుకొని ఇస్తారు మనకి.
దీంట్లోనే మనకి పట్టుకొని అమౌంట్ తీసుకొని ఇస్తారనమాట. ఇవంటే అమ్మరా ఇవి బయట?
బయట అమ్మమ్మ. ఇది ఇది సీడిపత్తి
ఇవి అంటే కంపెనీలకి వేస్తారు కదా ఇవి సీడ్స్, దాంట్లో ఆర్గనైజర్ కిందకి వేస్తారు వాళ్ళు.
కంపెనీలకి ఇలా వాళ్ళకి ఇస్తాం.
దీంట్లో ఎంత లాభం అనేది దాంట్లో వాళ్ళు పట్టుకొని మీకు మిగతాది ఇస్తారు ఏమైనా లాభం వస్తే.
మిగతాది ఖర్చు వాళ్ళు ఇచ్చిన ఇచ్చినది పట్టుకొని ఇస్తారు.
మందులు కూడా వాళ్ళ దగ్గర తెచ్చుకుంటారా?
లేదు, బయట తెచ్చుకుంటాం.
బయట తీసుకొని వస్తారు మందులు. వీటికి ఏమన్నా మరి తెగులు కానీ పురుగు కానీ పట్టడం జరిగింది ఏమన్నా?
ఈ ఎర్ర పురుగు అయినా ఇంకా ఏం తెగులేం లేదు కానీ ఎర్ర పురుగు అంతే. ఎర్ర ఎర్ర కొట్టినాం.
మళ్ళీ మందులు కొట్టినారా ఎర్రపురుగుకి? ఏ మందు కొట్టినారు?
ఇది ఇవి మామూలుగా ఎర్ర పురుగు మందులు కొట్టినాం.
ఎక్కడిక్కడ తెచ్చిండ్రు అసలు?
ఐజల్లా తెచ్చినాం.
ఒకసారి స్ప్రే చేస్తే ఎంత వస్తుంది ఖర్చు మీకు?
రెండు వేలు వస్తుంది.
స్ప్రే ఓన్లీ స్ప్రేకే.
పదహైదు ట్యాంకులకు రెండు వేలు.
ఇప్పుడు ఏమైనా గట్టి మందులు కూడా చల్లుతున్నారా?
గట్టి మందులు వేసినాము ఇంతకు మొదలు, ఇంకా ఇప్పుడు ఆఫ్ చేస్తాం. చేను మీ ఎరుపు రావాలని ఇంకా ఆఫ్ చేస్తాం.
బంద్ చేసినారు ఇప్పుడు.
ఇప్పుడు బంద్ చేసినాం.
ఇంకా ఏమన్నా ఇప్పటివరకు ఎంత పెట్టుబడి పెట్టినారన్నా?
ఇప్పుడు దాకా ఒక డే కూలోళ్ళకి వచ్చి మాకు వచ్చి మొత్తం వచ్చేసి ఒక ఎనభై వేల దాకా ఉంటుంది
ఎనభై వేలు వచ్చింది ఇప్పుడు పెట్టుబడి.
ఇప్పుడు. ఇంకా ఒక పదహైదు రోజులు చేస్తే ఆఫ్ చేస్తాం దీన్ని.
బంద్ చేస్తారు మొత్తం సిడిపత్తి.
అట్లా
అంటే ఇప్పుడు మొత్తం మీరు ఇంటి వాళ్ళే చేస్తున్నారా సిడిపత్తిని?
లేదు, బయట లేవరు, మా ఇంటి వాళ్ళం ఇద్దరం ముగ్గురం, ఏడు మంది.
మొత్తం ఎంతమంది ఉన్నారు దీనికి సిడిపత్తికి? ఏడు మంది. ఎన్ని ఎకరాలు ఇది?
ఇది ఒక ఎకరా.
ఎకరికి ఏడు మంది చేస్తున్నారా సిడిపత్తిని? బయట వాళ్ళు ఎంతమంది వచ్చినారు కూలి మీకు?
నలుగురు.
ఎంత ఇస్తారు వాళ్ళకి నెలకు?
నెలకు అక్కడ ఒక నెలకు వచ్చేసి పదహైదు వేలు.
పదహైదు వేలు నెలకు వాళ్ళకి. మీ ఊరు వాళ్ళేనా వాళ్ళు?
మా ఊరు వాళ్ళే.
పొద్దున ఎన్ని గంటలకు వస్తారు మీరు సిడిపత్తికి?
తొమ్మిది గంటలకి, సాయంత్రం ఆరు గంటలకు పోతాం.
సాయంత్రము ఆరు గంటలకు పోతారు. మొత్తం ఎన్ని ఇది ఎన్ని రోజులకు వస్తున్న పంట? ఎన్ని నెలలకు వస్తుంది మొత్తం?
ఇది ఆరు నెలలకి మొత్తం అయిపోయి క్లోజ్ అయ్యేది.
ఆరు నెలల వరకు.
ఆరు నెలలకు మొత్తం పీకి మళ్ళీ పల్లీల మొక్కజొన్న వేసుకుంటాం.
రెండు పంటలు పండుతుంది ఇది?
రెండు పంటలు పండుతాయి.
బోర్లు ఉన్నాయా దీనికి?
బోర్లు
రెండు పంటలు ఏడ ప్రతి సంవత్సరం రెండు పంటలు పండుతాయా?
ప్రతి ప్రతి సంవత్సరం రెండు పంటలు.
మొత్తం పంట అయిపోయే వరకు ఎంత వస్తుంది మీకు పెట్టుబడి అంతా?
లక్ష రూపాయలు వస్తుంది.
మొత్తం పెట్టుబడి పంట అయిపోయే వరకు ఏమైనా మిగులుతాయా మరి లక్ష రూపాయలు పెట్టుబడి?
మన అదృష్టం పురుగు పడకుంటే మిగులుతుంది, ఎర్ర పురుగు వస్తే దాని దానికి సరిపోతుంది.
దాని దానికని సరిపోతుందా?
సరిపోతుంది.
లాస్ చేసలేదా ఇంతవరకు మీకు?
లాస్ అయింది పోయిన సంవత్సరం, లాభం వచ్చింది, లాస్ వచ్చింది, అట్లే.
లాస్ వచ్చింది.
ఇంకా
ఈ సంవత్సరం పోయిన సంవత్సరం కన్నా ఈ సంవత్సరం బెటరేనా?
ఏం బెటర్ అన్నా, మొదలే వచ్చింది ఎర్ర పురుగు, ఏం చెప్పనీకి రాదు. ఇది పంట పండినా కూడా బె బెటర్ అని చెప్పనీకి వస్తుంది.
ఇప్పుడు మళ్ళీ రేపు పడింది అయితే కొట్టినా కూడా ఏమైనా తగ్గిందా మళ్ళీ దానికి?
పడింది అన్న, తగ్గుతలేదన్న, దాని బలము ఎక్కువైపోయింది.
మళ్ళీ కొట్టరాదా ఇంకా స్ప్రేలు మళ్ళీ?
కొట్టుతాము కానీ ఇంకా మనం చేసే ప్రయత్నం చేస్తాము, అది పడుతుంది.
మొత్తం ఆర్గనైజర్ కిందకే పోతాయి అంత సిడిపత్తులు అన్నీ.
మొత్తము అన్ని సిడిపత్తులన్నీ ఇక్కడనే
వాళ్ళు దాన్ని పట్టుకొని మీకు ఏమైనా లాభం వస్తే ఇస్తారా?
ఇస్తారు. ఒక కింటకి అరవై ఐదు వేలు, ఒక కింటంకి వచ్చేసి మాకు అరవై మూడు వేలు ఫిట్ చేసినాడు. మనం ఎన్ని కింటాలు తీస్తే అంత లాభం మనకి,
ఎన్ని క్వింటాలు ఇస్తే అంత.
అంత మనకి.
ఎంత రావచ్చన్నా మరి ఇది?
ఈ అప్పట్లో అయితే ఐదు క్వింటాలు ఆరు క్వింటాలు వస్తున్నాయన్నా. ఈ సంవత్సరం కొద్దిగా వానలు లేవు కదా, ఒక మూడు రెండున్నర నాలుగు కాడికి వేసుకోవచ్చు అంతే.
నాలుగు నాలుగు ఎకరా నాలుగు క్వింటాలు వస్తా అనుకునేవి ఇంకా మొత్తానికి అయితే.
మొత్తాన్ని నాలుగు మూడున్నర అనుకున్నాం అని అంతే కదా అన్న. ఇది షూట్ చేసినాడు, అది అనిపిస్తుంది ఎక్కువ లైక్లు వచ్చి కొంచెం ఛానల్కి ఇమేజ్ పెరుగుతుంది అంతే కదా సార్. తీసుకోమా అన్న, దామా.
తీసుకో, నన్ను సర్ది
తిన్నారా సార్? తింటరా ఏమన్నా అన్నం?
తిన్నాం తిన్నాము.
తీసుకుంటా. నన్ను సర్ది సర్ది తీసుకో, నా షెల్ బండ సర్ది తీసుకొని వస్తా.
నా చేలు బాగాలేవురా, తీసుకురా తీసుకోమా. పట్టు చెమ్మన పట్టుకో.
తర్వాత.